Hello everyone, welcome back to my channel Celina's Daily Blend. ఈరోజు అయితే ఒక చిన్న ప్రాజెక్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మా పాప వాళ్ళ స్కూల్లో అయితే జంగిల్ డే ప్రోగ్రాం జరిగింది. దానికోసం అని చెప్పి వాళ్ళ టీచర్ నన్ను గ్రాస్ అలాగే జీబ్రా అయితే చేయమన్నారు. మా పాప స్కూల్లో జీబ్రా గురించి చెప్పిందనమాట. సో అది చేయమని అడిగారు. సో వాటిని నేను ఎలా చేశానో మీకు కూడా చూపిస్తే మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఈ వీడియో అయితే చేశాను. మీలో ఎంతమందికి అనిపించింది పిల్లలు స్కూల్లో చదువుతుంటే హోంవర్క్ మాత్రం పేరెంట్స్కి ఉంది అని? నాకైతే అది ప్రతిసారి అనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళు స్కూల్ చదవడమేమో కానీ ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ మనమే చెయ్యాలి కదా. ఏం చేస్తాం, తప్పదు కదా. పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అన్నీ చెయ్యాలి. చెయ్యకుండా ఉందాము అంటేనేమో కుదరదు, పిల్లలు డిసప్పాయింట్ అవుతారు. అందుకని ప్రతిదీ తప్పక చేయాల్సి వస్తుంది కదా. ఇదిగో నేనైతే ధర్మాకోల్ కాకుండా ఇలా కార్డ్బోర్డ్ని అయితే చూస్ చేసుకున్నాను. ధర్మాకోల్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే మనము తీసుకువెళ్ళి తీసుకొచ్చేటప్పుడు కానీ అక్కడ పెట్టిన తర్వాత కానీ ఎక్కువ విండ్ వస్తే అవి పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా. అందుకని చెప్పి ఇలా కార్డ్బోర్డ్ తీసుకొని ఫస్ట్ పెన్సిల్తో అయితే నేను నీట్గా గ్రాస్ని అయితే నేను డ్రా చేసేసుకున్నాను. డ్రా చేసేసుకున్న తర్వాత మనం ఇది నార్మల్గా కట్ చేయాలంటే కార్డ్బోర్డ్ చాలా కష్టం కదా. ఫస్ట్ అయితే ఇలా కట్టర్ ఉంటుంది కదండి, కట్టర్తో నేను ఏదైతే డ్రా చేసుకున్నానో దాని మీద సింగిల్ లైన్తో ట్రేస్ చేసేసుకున్నా. అలా చేసుకున్న తర్వాత ఇంకొకసారి మనం ఇట్లా ట్రేస్ గీసినట్లయితే అది ఈజీగా బెండ్ అయిపోతుంది. అప్పుడు కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ ట్రిక్ని అయితే మీరు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. డైరెక్ట్గా సిజర్స్తో కాకుండా ఫస్ట్ మనం డ్రా చేసుకున్న దాని మీద కట్టర్తో కట్ చేసుకొని ఆ తరువాత ఇంకొకసారి డ్రా చేసి జస్ట్ అట్లా అనినట్లయితే మనకి ఈజీగా అది కట్ అయిపోతుంది. సో ఇలా అయితే నేను మొత్తం గ్రాస్ని అయితే కట్ చేసేసుకున్నాను.
ఇలా గ్రాస్ని కార్డ్బోర్డ్ మీద కట్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత గ్రీన్ కలర్ చార్ట్స్ ఉంటాయి కదండి, ఆ చార్ట్స్ని అయితే తీసుకున్నాను. గ్రీన్ కలర్ చార్ట్స్ తీసుకొని వాటిని గ్రాస్ మీద పెట్టేసి మళ్ళీ ఒక ట్రేస్ అయితే గీసేసుకొని నీట్గా స్కేల్తో అయితే నేను వాటన్నిటిని కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఈ టేప్ అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే టిష్యూ టేప్ అంటారు. డబల్ సైడెడ్ ఉంటుంది. మనకి డబల్ సైడెడ్ టేప్కి కొంచెం లావుగా ఉంటుంది కదా, అలా కాకుండా ఈ టిష్యూ టేప్ ఏంటంటే మనకి స్టిక్ అయ్యేది డబల్ సైడ్ ఉంటుంది, బట్ థిన్గా ఉంటుంది. ఎక్కువ నేను ఏ ప్రాజెక్ట్స్ కన్నా కూడా ఈ ఫెవికాల్, గమ్స్ వీటికన్నా కూడా దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇది యూస్ చేయడం చాలా ఈజీ అండ్ మనకి క్లీన్గా అయిపోతుంది వర్క్ కూడా. సో నా దగ్గర ఉన్నంత వరకు అయితే నేను ఇది యూస్ చేశాను. ఇది ఇట్లా అంతా మనం నీట్గా స్టిక్ చేసేసుకొని పేపర్కి, ఆ తర్వాత కార్డ్బోర్డ్కి కూడా నేను నీట్గా మొత్తం అయితే స్టిక్ చేసేసుకున్నాను. సో ఇలా ఫస్ట్ అయితే ఈ త్రీ గ్రాస్ కూడా రెడీ అయితే అయిపోయింది. అయితే జస్ట్ లైక్ that అలా ఉంటే నాకైతే చూడ్డానికి అంత లుక్ అనిపించలేదు, నచ్చలేదు. సో బోర్డర్స్లో జస్ట్ ఒక గ్రీన్ కలర్ పెయింట్ తీసుకొని లైట్గా అలా డ్రా చేశాను. అలాగే మధ్యలో కూడా అక్కడక్కడ జస్ట్ ఇట్లా స్ట్రోక్స్ లాగా అయితే నేను ఇచ్చాను. గ్రాస్ మనకి డిఫరెంట్ కలర్స్లో అట్లా ఉంటుంది కదా, కొంచెం స్ట్రోక్స్ లాగా ఇస్తే బాగుంటుంది అనిపించింది. అలా ఇచ్చేసిన తర్వాత గ్రాస్ని అయితే రెడీ చేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను.
ఆ తర్వాత ఇప్పుడైతే జీబ్రా అండి. ఇందాక గ్రాస్ చేసిన కార్డ్బోర్డ్ కొంచెం థిక్నెస్ కొంచెం తక్కువగా ఉండింది. ఇదైతే ఇంకొంచెం ఎక్కువ థిక్నెస్ ఉన్న కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నాను జీబ్రా కోసం. ఎందుకంటే వా వీళ్ళు దీన్ని అక్కడ డెకరేట్ చేయడానికి యూస్ చేస్తాము, హ్యాంగ్ చేస్తామన్నారు. అలా ఉంచినప్పుడు మరి గాలికి ఎగిరిపోవడం అట్లా అవ్వకూడదు కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, రీటైన్ అవ్వాలి. కాబట్టి నేను కొంచెం థిక్ కార్డ్బోర్డ్ మీద అయితే చేశాను. నేను జీబ్రా బొమ్మ చూస్తూ ఇట్లా ఈ బొమ్మనైతే నేను పెన్సిల్తో డ్రా చేసేసుకున్నాను. నీట్గా ఆ కార్డ్బోర్డ్కి సరిపోయినంత బొమ్మని నీట్గా డ్రా చేసుకున్నాను. ఫస్ట్ లైట్గా పెన్సిల్తో, ఆ తర్వాత కొంచెం డార్క్గా ట్రేస్ గీస్తున్నాను. అండ్ కట్ చేయడానికి కూడా సేమ్ ప్రాసెస్ని అయితే యూస్ చేశాను. అయితే దీనికి కట్ చేయడానికి అయితే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంది. సిజర్తో అయితే ఇంపాసిబుల్ ఇది కట్ చేయడము, కానీ కట్టర్తో అయితే టూ స్ట్రోక్స్కి అయితే రాలేదు, కానీ ఒక త్రీ ఫోర్ స్ట్రోక్స్కి కంటిన్యూస్గా చేసినప్పుడు నీట్గా నాకు కట్ చేయడానికైతే వచ్చేసింది. ఇలా నీట్గా డ్రా చేసుకొని ఎవ్రీథింగ్ is good అనుకున్న తర్వాత మళ్ళీ కట్టర్తోనే నేను డ్రా చేశాను. ఇట్లా ఫస్ట్ టైం చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం చూస్తున్నారు కదా, సెకండ్ టైం అనిన వెంటనే అదైతే రాలేదు, కొద్దిగా అయితే కష్టపెట్టింది. సో అప్పుడు నేను మళ్ళీ ఇంకొక టూ త్రీ టైమ్స్ కట్ చేయడానికి ట్రై చేసి కొంచెం కష్టపడాల్సి వచ్చింది. ఈ జీబ్రా అయితే బాగానే కష్టపెట్టింది.
కార్డ్బోర్డ్ కట్ చేయడానికి మీ దగ్గర ఇంకా సింపుల్ ట్రిక్స్ ఏమన్నా ఉంటే నాతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. మనకైతే ఈ ప్రాజెక్ట్స్ చేయడం నెవర్ ఎండింగ్ ప్రాసెస్ కదా. మన పిల్లలు స్కూల్ చదువుతున్నంత కాలం మనం చేస్తూనే ఉండాలి, తప్పదు. సో కార్డ్బోర్డ్ కట్ చేయడానికి ఈజీ ప్రాసెస్ కానీ ఇంకా వేరే ఏదన్నా టెక్నిక్స్ కానీ ఉంటే నాతో ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ జీబ్రా ఇంకా గ్రాస్ మీకు ఎలా అనిపించింది, మీకు ఏమన్నా హెల్ప్ఫుల్గా ఉందా లేదా అని కూడా నాకు కమెంట్ చేయండి. ఇలా నేనైతే మొత్తము నీట్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనకి zebra white and black colour ఉంటుంది కదా, సో నేనైతే వైట్ కలర్ చార్ట్ తీసుకొని చార్ట్ మీద ట్రేస్ గీయడం అయితే స్టార్ట్ చేసేసాను. అలా ట్రేస్ చేసిన తర్వాత మళ్ళీ నీట్గా సిజర్తో కట్ చేసేసాను. ఇది కట్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్ మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ కరెక్ట్గా ఆ లైన్ మీద కాకుండా కొంచెం ఎక్సెస్ పెట్టుకొని కట్ చేసుకుంటే మనకి స్టిక్ చేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. సో కొంచెం ఎక్సెస్తో నేనైతే జీబ్రాని కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు స్టిక్ చేయడమే. నాకైతే టిష్యూ టేప్ నేను ఎక్కువ యూస్ చేస్తానని చెప్పాను కదా, కానీ ఇందాక గ్రాస్కి యూస్ చేయడము వల్ల నాకు స్టిక్కీ టేప్ టిష్యూ టేప్ అయితే అయిపోయింది. అందుకని చెప్పి నేను ఫెవికాల్ యూస్ చేయాలి అనుకున్నాను. కానీ ఫెవికాల్ని మనం డైరెక్ట్గా యూస్ చేస్తే బాటిల్ యూస్ చేసినా మనకి సరిపోదు. సో నేను అందులో కొంచెం వాటర్ కలిపేసి మాడ్ పాజ్ లాగా యూస్ చేయడానికి ట్రై చేశాను. అయితే ఇక్కడ ఇంకొక థింగ్ ఏమైంది అంటే మనము మాడ్ పాజ్ యూస్ చేస్తున్నాము అండ్ ఇది కార్డ్బోర్డ్ కాబట్టి ఈ మాడ్ పాజ్ అనేది I mean cardboard అనేది ఈ గమ్ని ఈ మాడ్ పాజ్ని పీల్ చేసుకుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా వెయ్యగా ఇట్లా వెయ్యగానే వెంటనే పీల్ చేసుకుంటుంది. So we need to be very quick అనమాట. ఈ ఒకటేసారి ఎక్కువగా మాడ్ పాజ్ అప్లై చేసి ఆ తర్వాత పేపర్ అంటిద్దాము అంటే కనుక అది కొంచెం కష్టమే అవుతుంది. సో కాస్త క్విక్గా కొంచెం కొంచెంగా అప్లై చేసుకొని క్విక్గా మనం కనుక పేస్ట్ చేసుకోగలిగితే అది మనకి కాస్త ఈజీగా ఉంటుంది అండ్ ఎక్కువ గమ్ వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది. సో ఇలా అయితే మొత్తము స్టిక్ చేసేసుకున్నాను. నేను కార్డ్బోర్డ్ ఇంకా చార్ట్ ఒకటే సైజు ఉంటుందేమో అనుకున్నాను, కానీ చూస్తే చార్ట్ కొంచెం చిన్నదైంది. సో ఇట్లా ఎక్స్ట్రా వేరే చార్ట్ తీసుకొని అయితే అంటించాల్సి వచ్చింది. చెప్పాను కదా, మనము స్లోగా ఉంటే అది అంతగా స్టిక్ అవ్వట్లేదు. సో ఎక్కువ ఎక్కువ అప్లై చేసుకొని వెంట వెంటనే మనము స్టిక్ చేసుకున్నట్లయితే అది ఈజీగా స్టిక్ అవుతుంది. సో ఫైనల్లీ ఇట్లా చేసేసాను. తర్వాత ఆలోచించాను, స్కెచ్ పెన్తో ఆ స్ట్రోక్స్ ఇద్దామా, బ్లాక్ కలర్ స్ట్రోక్స్, లేకపోతే పెయింట్ వేద్దామా అని రకరకాలుగా ఆలోచించిన తర్వాత నాకు కాస్ట్ ఎఫెక్టివ్ ఇంకా సింపుల్ ఏమనిపించింది అంటే క్రయాన్స్ యూజ్ చేద్దాం అనిపించింది. సో ఇంకా వేరే థాట్ ఏమీ లేకుండా డైరెక్ట్గా క్రేయాన్ తీసేసుకున్నాను పాప దగ్గర నుంచి. బ్లాక్ కలర్ క్రేయాన్ తీసుకొని ఫస్ట్ అయితే నీట్గా కొంచెం థిక్గా బోర్డర్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత నీట్గా స్ట్రోక్స్ డ్రా చేసుకున్నాను. ఎట్లా ఉండాలో స్ట్రోక్స్ నేను డ్రా చేసుకున్న దానికి అని ఒక ఐడియా తీసుకొని దాన్ని ఆ ఇన్స్పిరేషన్తో నేను ఫస్ట్ అయితే నీట్గా స్ట్రోక్స్ డ్రా చేసేసాను. డ్రా చేసిన తర్వాత అందులో బ్లాక్ కలర్ని అయితే నేను క్రయాన్తోనే ఫిల్ చేసేసాను. ఇప్పటిదాకా మనం చేసింది ఒక ఎత్తు అయితే, మనము ఈ బ్లాక్ ఈ స్ట్రోక్స్ ఎలా డ్రా చేస్తున్నాము అండ్ ఎలా అవుట్పుట్ని తీసుకొస్తున్నాము అనే దాంట్లోనే ఈ అంత లుక్ అండ్ ఫీల్ అయితే మనకి ఉంటుంది. సో అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ స్ట్రోక్స్ డ్రా చేయడమే. సో ఇది డ్రా చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా నీట్గా డ్రా చేసుకుంటే మనకి ఫైనల్ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఎలా డ్రా చేయాలి ఇదంతా నేను మీకు చెప్పేంత దాన్ని కాదు. Maybe you all are more better than me. So just చూడండి, ఒకవేళ నేనేమన్నా తప్పులు చేసినా లేదా ఇంకేదన్నా ఈజీ ట్రిక్స్ ఉన్నా నాతో ఖచ్చితంగా షేర్ చేయండి.
చూస్తున్నారు కదా అటు బ్యాక్ టూ లెగ్స్ అసలు ఆ డ్రా చేసిన విధానంలోనే అండ్ అది ఫిల్ చేసిన తర్వాత ఆ బ్యూటీ అయితే మనకి వచ్చేసింది, జీబ్రా అనే బ్యూటీ. ఇంకొకటి మనం జాగ్రత్తగా ఉండాల్సింది, ఈ I draw చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఐని కనుక మనం కొంచెం సరిగ్గా డ్రా చేసుకోకపోతే అసలు బాగోదు, చండాలంగా ఉంటుంది అది చూడ్డానికి కూడా. సో అది కొంచెం జాగ్రత్తగా డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం డ్రా చేసేసుకున్న తర్వాత వీటన్నిటినీ నేనైతే సేమ్ ఇందాక ఎలా ఫిల్ చేసుకున్నానో అలా ఫిల్ చేసేసుకొని జీబ్రాని అయితే రెడీ చేసేసుకున్నాను. మీకు ఈ రెండు ప్రాజెక్ట్స్ ఎలా అనిపించినాయో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే మీ పిల్లల ప్రాజెక్ట్ వర్క్స్ మీరు చేస్తారో లేకపోతే మీ పిల్లలే చేస్తారో కూడా కమెంట్ చేయండి. మా పాప అయితే చిన్న పాప కాబట్టి తనకి ఏ ఏ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినా నేనే చేయాల్సి వస్తుంది. తను తన స్కూల్ హోంవర్క్ తప్ప మిగతా ప్రాజెక్ట్ వర్క్ అంతా పేరెంట్సే చేయాలి కదా. కష్టంగానే ఉంటుంది కానీ తప్పదు. చూస్తున్నారు కదా, ఇదే ఫైనల్ లుక్. నచ్చిందని అనుకుంటున్నాను అండ్ మీకు హెల్ప్ఫుల్గా ఉంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.